ఏంటంటే మనకు ఎలక్షన్ ముందు రాహుల్ గాంధీ చిక్కడపల్లికి వచ్చిండు. రేవంత్ రెడ్డి ఆ చెట్ల కింద కూర్చొని ఏమన్నాడు, సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు వేస్తా అని చెప్పి మనందరి మాయ మాటలు చెప్పి ఆయన ఎక్కే స్థానానికి ఎక్కిండు. తర్వాత ఏం చేస్తుండు, మీకు ఎప్పుడు ఉద్యోగాలు ఇచ్చినాం, మీకు ఆల్రెడీ డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చినాం కదా, సంవత్సరం లోపు డెబ్బై డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం మాది అంటూ గప్పలు కొడుతుండు. మనం ఏం చేసినాం, సరే ఇస్తాడుగా కేసీఆర్ మోసం చేసిండు, ఇతను మోసం చేయడుగా, మనకు సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయేమో అని మనం కారం ఉప్పు వేసుకుంటా బ్యాచులర్ లైఫ్ కొనసాగించుకుంటూ మన పాటలు మనం పడుతున్నాం ఆశతోటి. కానీ మన అడి ఆశలను అడి ఆశలు చేసిండు. కాబట్టి మనం స్టడీ హాల్లో కూర్చొని ఎంత చదివినా అది నీకు మెదడులో ఎక్కుతుంది కావచ్చు, కానీ నోటిఫికేషన్ ఇవ్వండి, మనం ఎంత చదివితే ఏం లాభం. మనం చదివేది ఎప్పుడైనా ఇలా చదువుతున్నామంటే కన్సిస్టెన్సీగా ఒక వన్ వీకే గుర్తుంటుంది. కాబట్టి మనం ఇట్లా ఎన్ని రోజులు చదువుకుంటా పోయినా నువ్వు వస్తావు, తింటావు, పంటావు, పోతావు, తిరుగుతూనే ఉంటాం. కాబట్టి ఈ తిరుగుడేదో ఫస్ట్ మన ఉద్యోగాల కోసం మనం పోరాటం చేద్దాం. చేసిన తర్వాత ఉద్యోగాలు వచ్చిన తర్వాత చదువుదాం, కన్సిస్టెన్సీగా చదువుతూ అయిపోతుంది. ఆ ఉద్యోగాలు లేకుండా ఏదో స్టడీ హాల్స్కి వచ్చి ఆ ముచ్చట్లు పెట్టుకుంటా ఇవన్నీ కాదు. ఫస్ట్ మనం పోరాడాల్సింది నోటిఫికేషన్ల కోసం, ఆ తర్వాత ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి తీరజన ఏమనగా ఫిబ్రవరి నాలుగో తారీఖు మన అందరం ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైంది. మనం పోరాడితేనే ఉద్యోగాలు వస్తాయి, మనం కూర్చుంటే ఉద్యోగాలు రావు. కాబట్టి మన నోటిఫికేషన్ల కోసం ఫిబ్రవరి ఫోర్త్న అందరం చిక్కడపల్లి లైబ్రరీకి చేరుకొని అక్కడ నుంచి మన ధర్నా కొనసాగించాలి.
ఉద్యోగ నోటిఫికేషన్ సాధనకై నిరుద్యోగ కవాతు మనము ఆ చిక్కడపల్లి లైబ్రరీ నుండి ఇందిరా పార్క్ వరకు చేయడం జరుగుతుంది ఫిబ్రవరి ఫోర్త్ రోజున. కాబట్టి అందరూ దయచేసి ఇక్కడికి వచ్చి ఈ ర్యాలీని విజయవంతం చేసి ఓకే ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చేటట్టు మనం చేయాలి. కాబట్టి మీరందరూ దానిలో భాగస్వాములు అయితే బాగుంటుంది. ఓకేనా?
తెలియజేయనిది ఏంటంటే మనకు ఎలక్షన్ ముందు రాహుల్ గాంధీ చిక్కడపల్లికి వచ్చిండు. రేవంత్ రెడ్డి ఆ చెట్ల కింద కూర్చొని ఏమన్నాడు, సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు వేస్తా అని చెప్పి మనందరి మాయ మాటలు చెప్పి ఆయన ఎక్కే స్థానానికి ఎక్కిండు. తర్వాత ఏం చేస్తుండు, మీకు ఎప్పుడు ఉద్యోగాలు ఇచ్చినాం, మీకు ఆల్రెడీ డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చినాం కదా, సంవత్సరం లోపు డెబ్బై డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం మాది అంటూ గప్పలు కొడుతుండు. మనం ఏం చేసినాం, సరే ఇస్తాడుగా కేసీఆర్ మోసం చేసిండు, ఇతను మోసం చేయడుగా, మనకు సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయేమో అని మనం కారం ఉప్పు వేసుకుంటా బ్యాచులర్ లైఫ్ కొనసాగించుకుంటూ మన పాటలు మనం పడుతున్నాం ఆశతోటి. కానీ మన అడి ఆశలను అడి ఆశలు చేసిండు. కాబట్టి మనం స్టడీ హాల్లో కూర్చొని ఎంత చదివినా అది నీకు మెదడులో ఎక్కుతుంది కావచ్చు, కానీ నోటిఫికేషన్ ఇవ్వండి, మనం ఎంత చదివితే ఏం లాభం. మనం చదివేది ఎప్పుడైనా ఇలా చదువుతున్నామంటే కన్సిస్టెన్సీగా ఒక వన్ వీకే గుర్తుంటుంది. కాబట్టి మనం ఇట్లా ఎన్ని రోజులు చదువుకుంటా పోయినా నువ్వు వస్తావు, తింటావు, పంటావు, పోతావు, తిరుగుతూనే ఉంటాం. కాబట్టి ఈ తిరుగుడేదో ఫస్ట్ మన ఉద్యోగాల కోసం మనం పోరాటం చేద్దాం.
చేసిన తర్వాత ఉద్యోగాలు వచ్చిన తర్వాత చదువుదాం, కన్సిస్టెన్సీగా చదువుతూ అయిపోతుంది. ఆ ఉద్యోగాలు లేకుండా ఏదో స్టడీ అవర్స్కి వచ్చి ఆ ముచ్చట్లు పెట్టుకుంటా ఇవన్నీ కాదు. ఫస్ట్ మనం పోరాడాల్సింది నోటిఫికేషన్ల కోసం, ఆ తర్వాత ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి తెలియజేయడం ఏమనగా ఫిబ్రవరి నాలుగో తారీఖు మన అందరం ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైంది. మనం పోరాడితేనే ఉద్యోగాలు వస్తాయి, మనం కూర్చుంటే ఉద్యోగాలు రావు. కాబట్టి మన నోటిఫికేషన్ల కోసం ఫిబ్రవరి ఫోర్త్న అందరం చిక్కడపల్లి లైబ్రరీకి చేరుకొని అక్కడ నుంచి మన ధర్నా కొనసాగించాలి.